ఓం గురుభ్యో నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానంద అవధిమహం వందే గురు పరంపరం. ఓం యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ రామానంద మహామతం యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయిని. యోగము ఎవరైతే పూర్ణ విశ్వాసంతో అభ్యసిస్తారో వాళ్లకు మొట్టమొదట మనస్సు శుభ్రమవుతుంది, అంటే శుద్ధవుతుంది. బుద్ధి వికసిస్తుంది. దాని ద్వారా చిత్తం తాలూకా వృత్తి క్రమక్రమంగా తగ్గుతుంది. కాబట్టి అతడు నిశ్శబ్దంగా, నిర్మలంగా, నిర్విషయంగా ఉండగలుగుతాడు. అలా ఉండగలిగినప్పుడు సాధన చాలా అధికంగా జరుగుతుంది, గొప్పగా జరుగుతుంది. అలా జరుగుతుండేటప్పుడు అతడు ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడడు. సాధారణంగా ఏ రకమైనటువంటి శబ్దాలు కూడా వినడానికి ఇష్టపడకుండా ప్రశాంతంగా ఉండగలుగుతాడు. అలా ప్రశాంతంగా ఉండగలిగిన వాళ్ళకు మాత్రమే ఈ ప్రాణ అపాన సంఘర్షణ ద్వారా ఎప్పుడైతే మనం అంతర్ముఖం అవుతున్నామో అప్పుడు అది నాడి తెలుసుకోవడానికి, సుషుమ్నా నాడి తెలుసుకోవడానికి అవకాశం ఉన్నది. అలా కాకుండా ఏ సాధన లేకుండా, అభ్యాసం పూర్తిగా చేయకుండా నేను రోజుకు ఒక గంట కూర్చుంటున్నానండి, సాయంత్రం ఒక అరగంట కూర్చుంటున్నానండి, నాకు థర్డ్ I open అయిపోయిందండి, లేకపోతే ఫోర్త్ వే వచ్చేసిందండి, అనేక రకాలుగా చెప్తూ ఉంటారు. కానీ అది అది సాధ్యం కాదు. అది కేవలం భ్రాంతిగానే మిగిలిపోతూ ఉంటుంది అనమాట. అంతేగాని ఓపెన్ అయిపోవడము, నాలుగోది ఓపెన్ అయిపోవడము, మూడోది ఓపెన్ అయిపోవడము ఇన్ని లేవు నీకు ఓపెన్ అయిపోవడానికి. ఉన్నది ఒకటే, అదే జ్ఞాననేత్రం, అదే సుషుమ్న నాడి.
గాలి లేని చోట పెట్టిన దీపము నిశ్చలముగా ఏ విధంగా ప్రకాశిస్తుందో ఆ విధంగానే మనోనిగ్రహము కలిగిన వానికి వాని చిత్తము నిశ్చలముగా ప్రకా ప్రకాశిస్తుంది సుమా అని చెప్పారు. మనం ముందు అనుకున్నాం, ఏమనుకున్నాము? కేవలము అభ్యాసం చేసే వాళ్ళకు మాత్రమే ఆ స్థితి వస్తుంది. అది ఈ సిద్ధయోగం అభ్యసించిన వానికి. అంతేగాని నేనేదో స్తంభించాను, ఆ నవరంధ్రాల్ని మూసేశాను, నేను గాలిలో తేలిపోయాను, నీటిలో తేలిపోయాను, నేను అది చేసిస్తాను ఇది చేసిస్తానంటే ఇది ఆ నిగూఢమైనటువంటి నిర్మలమైనటువంటి నిశ్చలమైనటువంటి ఆ విద్య దగ్గర ఇక్కడ మళ్ళీ మనం ఏదో ఆ ఇంద్రజాలం చూపించినట్లు ప్రదర్శించినట్లుగా ఉంటుంది. ఇలాంటి వాటికి మీరు పోవద్దు. ఎట్లయితే పోయారో మళ్ళీ మీరు బాహ్యంలోనికి వచ్చి మళ్ళీ ఆ అనవసరంగా ఈ రొజ్జులో పడతారు. అలాంటి వాటికి పోకండి. మీరు నిర్మలంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, సాధన చేసుకోండి. ఈ వీలు ఎంత వీలైతే అంత ఎక్కువగా సాధన చేయండి. అతిగా నిద్రపోకండి. అతిగా నిద్రపోయే వారికి జ్ఞానం లోపం వస్తుంది. విపరీతమైన శరీరంలో అజ్ఞానం పెరుగుతుంది. అజ్ఞానం పెరగడం అంటే అర్థం ఏంటంటే కఫం పెరుగుతుంది. కఫమే అజ్ఞానం. మనం ఏది తెలుసుకోలేకుండా చేస్తుంది, స్తంభంలోనికి తీసుకెళ్ళిపోతుంది, దాన్ని లేజినెస్ కలుగు చేస్తుంది. ఇలాంటి అనర్థాలన్నీ అది కలుగు చేస్తుంది ఓన్లీ కఫం. అందుకే మనకు ఆయుర్వేదంలో కూడా కఫ వాత పిత్తాదుల మీదే ఏ వ్యాధి వచ్చినప్పటికీ ఈ మూడే కారణం అని మహాత్ములు చెప్తారు. ఆయుర్వేద నిపుణులు మనకేం చెప్తున్నారు? కఫము, వాతము, పిత్తము ఈ మూడే ఏ వ్యాధికైనా కారణమని. అందుకే పూర్వపు మన ఋషులు ఈ మూడింటిని సమపాలలో ఉంచడానికి ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ ఈ మూడింటిని రెట్టింపు పాలల్లో తయారు చేసుకుని నిత్యము ఎవరైతే వాడతారో పది సంవత్సరాల పిల్లవాడి కానించి తొంభై సంవత్సరాల వృద్ధుడి వరకు అది వాడవచ్చును. అది హానికరం ఏమి చేయదు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్లు ఏమి ఉండవు, దానివల్ల చూపు లోపం రాదు, జుట్టు ఊడిపోదు, కపవాత పిత్తాన్ని సమంగా చేస్తుంది, శరీరాన్ని వీటి వేడి చేయనివ్వకుండా రక్షిస్తుంది, మలమూత్ర విసర్జనాలు సంపూర్ణంగా చేస్తుంది, కడుపుని శుభ్రం చేస్తుంది. ఇన్ని ఆరోగ్యాన్ని సమకూర్చేటువంటి ఆ చూర్ణాన్ని మనం సేవించినందువల్ల ఎంత మేలు కలుగుతుందో.
అలాగనే శిలాజిత్ రసాయనాన్ని వాడితే మన శరీరంలో ధాతు పుష్టి కలిగి ఈ దుమ్ములకు సంబంధించినటువంటి వ్యాధులు, నొప్పులు, మోకాళ్ళు నొప్పులు కానీ, మడుము నొప్పులు కానీ, గుత్తి నొప్పులు కానీ, మోచేయి నొప్పులు కానీ, మెడ నొప్పులు కానీ, షోల్డర్ పెయిన్ కానీ, నెక్ పెయిన్ కానీ, అంటే టోటల్గా స్పాండిలైటిస్ కానీ ఇలాంటివి ఏవి రాకుండా ఆ రసాయనం ఎలాగైతే కాపాడుతుందో ఎరిగి వాడితే, అంటే మనం తెలుసుకుని అది వాడినట్లయితే అది పనిచేస్తుందో, అలాగనే ఈ విద్య ద్వారా మనకి ఆత్మజ్ఞానం కలుగుతుందనే విషయాన్ని తెలుసుకుని ఆ విషయాన్ని అభ్యసిస్తే తప్పనిసరిగా మనకు శాంతి కలుగుతుంది. నీ ప్రశ్న ఏంటి చెప్పు.
స్వామి, మనం తీసుకునే శ్వాస ఇడా పింగళ నాడు నుంచి తీసుకుంటాం కదా, కానీ సుషుమ్న నాడిలోకి వెళ్ళుటకు శ్వాస అనేది ఏ రకమైన సాధన చేయాలి?
మంచి ప్రశ్న వేశావు. కర్నూలు నుంచి కదా వచ్చావు.
అవును స్వామి.
ఇప్పుడు ఇడా పింగళ నాడులు, ఇడా పింగళ నాడుల నుంచి మనం ప్రాణం తీసుకుంటాం.
అవును స్వామి.
ఏ ఇడా పింగళ నాడులు అంటే ఎడమ ముక్కు, కుడి ముక్కు, ఈ రెండు ముక్కులు లోపల నుంచి కాకుండా ఈ రెండు ముక్కుల లోపల అంతర్గతంగా ఉండేటువంటి ఈ థైరాయిడ్ గ్రంథి నుంచి మనం ప్రాణాన్ని తీసుకుంటాం. ఈ సహాయపడతాయి అంతే, వీటి నుంచి తీసుకుంటున్నాం అనుకుంటున్నాం కానీ వీటి నుంచి మనకు ప్రమేయం ఉండదు అప్పుడు. ఏ ఈ రెండు నాడులు లోపల కలుస్తాయి. లోపల కలిసి సుషుమ్నా నాడి అని అంటున్నావు.
అవును
మనం సుషుమ్నా నాడిలోంచి మనం తీసుకువెళ్ళలేము, అప్పుడే వెళ్ళదు.
స్వామి.
సు సుషుమ్నా నాడి తెరుచుకున్నప్పుడే ఆ సుషుమ్నా నాడిలోంచి ప్రాణం మీదకు వెళుతుంది.
అంటే ఏ విధంగా తెచ్చుకుంటుంది స్వామి?
అంటే ఇప్పుడు కొండనాలుగు వెనుక ఆ సుషుమ్నా నాడి ఉన్నది. మనం ప్రారణ చేస్తున్నాం నిరంతరం, తెరవ తెరవడానికి దాన్ని ఈ ప్రాణవాయువు ద్వారా ప్రాణం ద్వారా తడుతున్నాం అనమాట. ఏ ఆ కుంచనేన కుండలిన్యం కవాట మధ్యాఖ్య మోక్షద్వార విభేది ఎత్తని ఉపనిషత్ చెప్పినట్లుగా మనం నిరంతరం దాన్ని తడుతున్నాం. మనం లోపల అంతర్ముఖ ప్రాణాయామం అంటే సిద్ధ విద్య అభ్యసించడం అంటే అర్థం ఏంటంటే నిరంతరం ఆ ప్రాణ ఆ సుషుమ్న నాడిని ప్రాణంతో తడుతున్నాం అనమాట. తట్టగా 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 ఎత్రకాలో నవిద్యతే భగవానుడు చెప్పినట్లుగా అది ఏదో సమయంలో ఓపెన్ అవుతుంది. ఆ ఓపెన్ అయ్యేంత వరకు మనం సాధన చేయాలి. అది ఓపెన్ అయిన తర్వాత ఆ సుషుమ్నా నాడి ఎప్పుడైతే ఓపెన్ అయిందో ఈ ప్రాణం అందులోనికి వెళ్ళిపోయి అక్కడ అంతర్సుషుమ్నాలో లయం అవుతుంది. అంతవరకు బాహ్యముఖ్యం సుషుమ్నా నాడినే మనం తడుతూ ఉంటాం. అందుకే అభ్యాసేన చ కౌంతేయ వైరాగ్యేన చ గుహ్యతే అని అన్నారు. అభ్యాసం అంటే నిరంతరము ఆ సుషుమ్నా నాడిని తెరుచుకోవడానికి మనం చేసేటువంటి ప్రయత్నం, అభ్యాసం ఏదైతే ఉన్నదో అదే యోగం, అదే సిద్ధ విద్య, అదే భగవానుడు అంతర్ముఖ ప్రాణాయామం అని చెప్పారు.
కాబట్టి అలాంటి యోగాన్ని మనం అభ్యసించేటప్పుడు నువ్వు పని చేసుకునే సమయంలో పని చేసుకో, వ్యవసాయం చేసుకునే పనుల సమయంలో వ్యవసాయం చేసుకో, ఉద్యోగం చేసుకునే సమయంలో ఉద్యోగం చేసుకో, వ్యాపారం చేసుకునే సమయంలో వ్యాపారం చేసుకో.
అవును సార్.
నువ్వు ఏ పనిలో ఏ సమయంలో ఏ పని చేసుకుంటావో ఆ పనిలో అన్ని పనులు సక్రమించుకో. ఎందుకంటే భార్య పిల్లలు పెంచుకోవాలి, భార్య పిల్లలు పెంచుకోవడం కాదు, నువ్వు బ్రతకాలి కదా.
అవును సార్.
అది పొందేంత వరకు నీ శరీరం దృఢంగా ఉండాలి కదా.
అవును సార్.
శుష్కించకుండా శరీరం దృఢంగా ఉన్నప్పుడే నీకు సాధన గొప్పగా జరుగుతుంది. అందుచేత నిరంతరం నువ్వు ఏ పని చేసుకుంటావో ఆ పని చేసుకుంటూ నీవు ఒక కేటాయించుకున్న టైం ఏదైతే ఉన్నదో ఆ టైంలో సాధన చేసుకోవచ్చు. తొలి సంధ్య, మలి సంధ్య, ఈ రెండు సంధ్యలు నువ్వు సాధన చేస్తే చాలు. మిగతా టైంలో నాలుగు మడత పెట్టి నువ్వు ఏ పని చేసుకుంటున్నా కూడా నాలుగు మడత పెట్టి రెండు పెదాలు నొక్కి పెడితే దాని అంతటా అది సాధన జరుగుతూ ఉంటుంది. అలాగ క్రమం తప్పకుండా సాధన చేసుకో, ఈ జన్మ సార్థకం అవుతుంది. ఏనాయనా?
సరే.
ఓం శ్రీ గురుభ్యో నమః.